సో ఫస్ట్ ఇనిషియల్గా వచ్చినప్పుడు నేను I met a lot of technicians from Warangal. I was like very nice. దాని తర్వాత మూవీస్ చేయడం మొదలుపెట్టాను. ఏదో నా గోల్లోనే ఉన్నాను. తర్వాత సడన్గా చూస్తుంటే చాలా మంది ఏంటి వైజాగ్ నుంచి వస్తున్నారు అని చెప్పి then I start think ఎలాగ ఎన్ని మంది మన వైజాగ్ నుంచి అని. అక్కడ ఏంటంటే మనకి సినిమా పిచ్చి బాగా ఎక్కువ, తెలుసో తెలియకో సినిమా పిచ్చి బాగా ఎక్కువ.
అవును. బాగా అవును.
సో సినిమాలు చూడడం బాగా అలవాటు. మేబీ అందుకేనేమో నేను కూడా అలా వచ్చాను. జగదాంబ థియేటర్లోని మెలోడీలోని అక్కడ సినిమాలు చూడందే మనకి
అవును.
అసలే ఎగ్జాక్ట్లీ.
రోజు గడవదు. సో తెలియకుండా ఇన్హరెంట్గా ఆ సినిమా పిచ్చి ఉంది మనకి.
ఉంది ఉంది.
So that has been converted into passion and profession.
Right. I think me junior viva Harsha అనుకుంటా.
హర్ష కూడా, Harsha, all these guys came.
హర్ష.